సార్ నమస్తే.
అందరికీ నమ అందరికీ నమస్కారం. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం అంతా రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అత్యధిక స్థానాల్లో గెలిచి విజయ విజయబావుట ఎగరవేసింది. ఒక జగన్ యొక్క ప్రభుత్వం చేసిన అరాచకాలు, దారుణాలు, అన్యాయాలు కూడా ప్రజలంతా కూడా తిరగబడి చాలా అతను చేసిన పనులుగా కూడా మంచి తీర్పు ఇవ్వడం జరిగింది. అతనికి ఎప్పుడు కూడా భవిష్యత్తు లేదని చెప్పి అతనికి ఈ రోజు కూడా నిర్ణయం మార్చుకోవడం లేదు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఒక రెండున్నర సంవత్సరాల క్రితం శబ్దం చేశారు.
ఉమ్,
ఆ శబ్దాన్ని నెరవేరి నిన్న అసెంబ్లీలో అడుగుపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది అందరికీ కూడా. ఇదంతా కూడా జగన్ అసెంబ్లీలో ఉండి ఇంకా తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అతనిలో ఈ రోజు కూడా మార్పు రావడం అనేది జరగలేదు, జరగదు కూడా. అతను అతని జీవితాంతం కూడా ఒకటే, అతను మోనార్క్ మోనార్క్ అంతా కూడా ఫ్యాక్షనిజం తోటి రాజకీయాలు చేసి గతంలో ఏదో ఒకసారి తీర్పిచ్చారని చెప్పి ఇంకా మళ్ళీ ఏదో ఆశపడి ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నాను, ఐదు సంవత్సరాలు కాదు కదా యాభై సంవత్సరాల నుంచి అతని జీవితంలో ఇంకా ముఖ్యమంత్రి కింద ప్రజలు అంగీకరించారు అతన్ని.
ఉమ్,
అతని యొక్క మెంటాలిటీ యొక్క తెలిసిపోయింది. మొత్తం దోపిడీ, నిలువు దోపిడీ, అన్యాయంగా చేసే రాష్ట్రం అంతా కూడా చాలా దారుణ పరిస్థితులు.
ఉమ్,
ఏ ఒక్క వ్యక్తి కూడా సంతోషం అనేది లేదు, ఏ వ్యక్తికి కూడా, ఆల్ పార్టీ వాళ్ళకి సంతోషం లేదు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పో చాలా ఘోరమైన, చాలా తప్పు అది.
ఉమ్,
ఈ రోజుకే కూడా అతను ల్యాండ్ చాలా కరెక్ట్ అని ల్యాండ్ టైటిలింగ్ కరెక్ట్ అని చెప్తున్నాడు. అంటే అతను ఏంటంటే మొత్తం ఈ ఆస్తులంతా కూడా దోసేసి, మొత్తం అంతా కూడా దోసేసి, మొత్తం అసలు ఎవరికీ కూడా ఏం లేకుండా చేసి ఒక ఫోటోస్టాట్ కాపీలు ఇచ్చేసి ప్రజల్ని మభ్యపెట్టి మొత్తం అంతా బ్లాక్మెయిల్ చేసి ఈ ఆస్తులంతా కూడగట్టుకోవాలని చెప్పి అతను దేనితోటి ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
కానీ ప్రజలకు ఒక డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు. అతనికి ఏదో చేసేసి అని చెప్పి అందరికీ అంటున్నాడు. చేసి ఉంటే ప్రజలు అంత ఘోరంగా పదకొండు స్థానాలకు ఎందుకు పడిపోతాడు అతను?
ఉమ్,
నూట యాభై నుంచి పదకొండు స్థానాలు పడిపోయారంటే ప్రజలు అతన్ని తిరస్కరించారు. ఆ వచ్చిన పదికి కూడా ఫ్యాక్షనిజంలో వాళ్ళు రౌడీజం చేసి దౌర్జన్యం దారుణాలు చేసి ఆ సీట్లు కొన్ని తెచ్చుకోవడం జరిగింది. ఇతనికి అతనికి భవిష్యత్తులో ఎప్పుడు కూడా స్థానం లేదు, ఉండకూడదు. ప్రజలంతా కూడా అది తిరుగుబాటు చేయాలని ఎవరికి ఇచ్చినా అవకాశం అతనికి మట్టుకు ఇవ్వకూడదు.
ఉమ్,
చాలా దారుణమైన పరిస్థితులు. మనందరూ కూడా చాలా కష్టపడి ఐదు సంవత్సరాలు కూడా మనందరికీ కూడా చాలా మంచి జరిగింది. ఈ రోజునంతా కూడా ప్రజలంతా కూడా గమనించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అంతా కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చి అందరూ కూడా ఈ ముగ్గురు మూడు పార్టీలు కూడా కలిసి కలిసిగా చేసి రానున్న అన్ని ఎన్నికల్లో కూడా అతనికి మన తక్కువ అంచనా అయిపోయిందనే భావన మనలో ఏర్పడకూడదు.
ఉమ్,
జగన్ పని అయిపోయిందని ఆడ ఫార్టీ పర్సెంట్ ఓట్లు ఎందుకు వచ్చిందని చెప్పి అది చాలా తీవ్రమైన విషయం. అసలు ఫోర్ పర్సెంట్ కూడా రాకూడదు వాడు చేసిన పనులకి.
ఓకే.
అందుకే ఏం చేస్తాం, మన రానున్న ఎన్నికలు ప్రతి ఎన్నికలో కూడా మూడు పార్టీలు కలిసి మన విజయం సాధించి మొత్తం రాష్ట్రాన్ని మనం బ్రిటిష్ టైంలో క్విట్ ఇండియా ఉద్యమం వచ్చింది, బ్రిటిష్ వాళ్ళని తరిమేయడానికి. అలాగే జగన్ ఆంధ్ర నుంచి తరమటానికి కిట్టి జగన్ ఆంధ్ర అని చెప్పి అతను బయటకు తరి తరిమేసి అతను అసలు స్థానం లేకుండా చేసి రాష్ట్రాన్ని అంతా కూడా కాపాడాలని ప్రజలను ఎప్పుడూ కూడా కోరు కోరుకుంటూ ఈ అవకాశాన్ని మనకి అందరికీ కూడా మనం సద్వినియోగం చేసుకుని తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజలు ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఎంతో కూడా అందరికీ కూడా ఆరోగ్యమైన నీతి నిజాయితీ పరిపాలన అందించి అందరికీ మంచి స్థానం కల్పించాలని, ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఉమ్. ఓకే సార్, నిన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ప్రమాణం చేస్తుంటే ఒకప్పుడే ఎన్నో ఎటకారాలు చేశారు, మూడు పెళ్ళిళ్ళు, రాజకీయాలు అసలు పనిచేయమని. కానీ డిప్యూటీ సీఎం ప్రమాణం చేస్తూ ప్రమాణం చేస్తుంటే ఎలా అనిపిస్తుంది?
శ్రీ ఈ ఎలక్షన్లో ఎక్కువగా చెప్ప నిజంగా చెప్పవలసింది ఎక్కువగా మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ త్యాగం చేసి మొత్తం ఆయన ముందుకు రావడం జరిగింది. మొత్తం పొద్దుట కోరడం లేని ఆయన స్థానాలు కూడా పట్టుబట్టలేదు, ఎంతో కొంత సర్దుకుని చేయడం జరిగింది.
ఉమ్.
ఆయన కూడా కోఆపరేషన్ మరువలేనిది. అతని యొక్క వ్యవహారాల గురించి జగన్ చాలా దారుణంగా మాట్లాడాడు. మాట్లాడే ప్రజలు ఎవరో పట్టించుకోలేదు. వ్యక్తిగతంగా చేయ ఆరోపణలు అనేది చేయకూడదు, రాజకీయంగా ఏదైనా చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ అతన్ని కించపరిచాడు, ఎందుకు ఎందుకు కించపరిచాడు, అతనికి తగిన జగన్కి తగిన శాస్తి జరిగిందని చెప్పి అది ఎవరో పట్టించుకోలేదు.
ఉమ్.
నిన్న నిన్న ప్రమా డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేస్తుంటే మాకందరూ కూడా చాలా సంతోషం వేసింది. అతను కూడా రాజకీయాల్లో ఉన్నత విలువలు కాపాడతారని, ముందుకు తీసుకెళ్లాలని, అతని యొక్క విధానాలు కూడా మంచి అని చెప్పి అదే ఇప్పుడు కూడా కొనసాగించాలని, ప్రజలకి మేలు చేయాలని కోరుకుంటున్నాను.